మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. మిథున రాశి వాళ్ళందరికీ ఈ జనవరి మాసం ఎట్లా ఉంటుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
రెండు వేల ఇరవై ఐదు చాలా త్వరగా అయిపోయింది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలోకి వచ్చేసాం. మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎటువంటి అదృష్టం ఈ నెల వీళ్ళకి తీసుకురాబోతుంది గురుగారు?
సో మిథున రాశి ఎక్కువగా అవకతవకలు లేకుండా ఓకే ఒక సాధారణంగా సామాన్యంగా వెళ్ళి రాసేది ఉందంటే మిథున రాశి. అప్పుడు కొంచెం అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి అనుకోండి జాబ్లో ప్రాబ్లమ్స్ అవి, బట్ ఏ ప్రాబ్లం ఉన్నా మేనేజ్ చేసుకునే అంత సిచ్యువేషన్స్ వీళ్ళకు ఉంది. అంటే ప్రాబ్లమ్స్ విత్ మేనేజబుల్ క్యాపబిలిటీస్ వీళ్ళకు ఉన్నాయని చెప్పుకోవాలన్నమాట. ఇది గుడ్ గుడ్ ఒక తటస్థంగా పోయేది రాశి ఇది. ఇందులో మనం చూసుకుంటే ఈ జనవరి మంత్లో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు వన్ టూ త్రీ పాదాలు అంటే మిథున రాశిలో ఉంటారు. పేరు బలం బట్టి మనం చూసుకుంటే కా కీ కు కం జ్ఞ కే కో హా అన్న లెటర్స్ అంతా కూడా మిథున రాశిలో ఉంటారు. మనం నక్షత్రాలు ఈసారి మకర రాశి చూసుకుంటే సూర్యుడు మనకి సంక్రమణ అందులోకి ఎంటర్ అవుతూ ఉంటారు కాబట్టి మకర రాశి. కాకపోతే సూర్యుడితో పాటు ఇంకా వేరే మూడు గ్రహాలు కూడా అదే టైంకి మోరార్లెస్ వెళ్తున్నాయండి. అంటే పదిహేను తర్వాత ప్రతి ఒక్కరికి చాలా డైనమిక్ చేంజెస్ ఉంటుంది. ఇందులో మిథున రాశి కనుక మనం చూసుకుంటే సెవెంత్ అంటే డిసెంబర్ మంత్తో కంపేర్ చేస్తే జనవరి మంత్ చాలా బెటర్గా ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళకి మంచి మంచి అవకాశాలు ఉన్నాయి, అట్లానే కొంచెం ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. వీళ్ళకి అవకాశాలు ఎక్కడ ఉన్నాయో వాటిని బట్టి ఫోకస్ చేసుకుంటే, ఛాలెంజెస్ ఉంటే టచ్ చేయకుండా ఉంటే స్మూత్గా అయిపోతుంది. ఫస్ట్ ఏం చేయాలంటే వీళ్ళకి సూక్ష్మగోచారం లఘు గోచారం ప్రకారం ఎనిమిదవ స్థానంలో సూర్యుడు ఉన్నారండి. ఎనిమిదవ స్థానంలో సూర్యుడు, తొమ్మిది నాలుగు గ్రహాలు కూడా ఎనిమిదవ స్థానంలో సంక్రాంతి తర్వాత ఎంటర్ అవుతుంటూ ఏమవుతుందంటే మిక్స్డ్ రిజల్ట్ ఉంటుంది. ఒకటి శారీరకంగా హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది, కొంచెం హెల్త్ విషయంలో అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది, కానీ సంపదలు వస్తాయి. నెక్స్ట్ పుత్రుల ద్వారా, బంధువుల ద్వారా భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉండి ఉన్నతంగా ఎదుగుతారు. ఇప్పుడు మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఎయిత్ హౌస్లో సూర్యుడు ఉండటం మంచిది కాదండి. ఇంకా జ్యోతిష శాస్త్రంలో ఎయిత్ హౌస్లో శుక్రుడు తప్ప బుధుడు తప్ప మిగతా ఏ గ్రహాలు ఉన్నా మంచిది కాదు. అందుకనే అష్టమ శని అంటారు, అష్టమ గురువు అంటారు, అష్టమ శుక్ర అంటారు. అష్టమంలో ఏదున్నా మంచిది కాదు. వీళ్ళకి పదిహేనవ తారీఖు తర్వాత సూర్యుడు అష్టమం గ్రహంలోకి ఎంటర్ అవటంతో, దానికి ముందు ఏడులో ఉన్నారు, ఏడులో ఉన్నా ఎనిమిదిలో ఉన్నా మంచిది కాదు సూర్యుడు. హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆధ్యాత్మికంగా ఉండటం, పర్టికులర్గా ఉద్యోగం రిలేటెడ్ జాగ్రత్తగా ఉండటం, బాసులతో జాగ్రత్తగా ఉండటం, పొలిటీషియన్తో జాగ్రత్తగా ఉండటం, గవర్నమెంట్ అఫీషియల్స్ నుండి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిన్న కూడా ఒక బ్యాడ్ న్యూస్ వినే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం భయం కలిపే సంఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇది సూర్యుడి వల్ల జరుగుతూ ఉంటుంది. మరి సూర్యుడు అయ్యిస్తున్నప్పుడు మిగతా గ్రహాలు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా. కుజుడు వీళ్ళకి ప్రొటెక్టర్, కాపాడుతూ ఉంటారు. ఎలా ధన ప్రవాహాన్ని ఏదో ఒక విధంగా వాళ్ళకి కలిగిస్తూ ఉంటారు, పాపం టఫ్ టైం బేర్ చేయడానికి. అయితే వీళ్ళకి కుజుడు వచ్చేటప్పటికి కొంచెం హెల్త్ కాంప్లికేషన్ తీసుకొస్తూ ఉంటారు. మీరు అడిగిన విధంగా జాబులో అంత కంఫర్టబుల్గా ఉండకుండా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇది గమనించుకోవాలి. అయితే ఇబ్బందులు ఉంటే జాబు పోయే అంత పరిస్థితి అయితే ఉండదు, జాగ్రత్తగా ఉండాలి. అంటిల్ అన్లెస్ వాళ్ళ పర్సనల్ జాతకం లేదన్న ఇబ్బంది ఉంటే తప్పక జాబ్ అయితే పోదండి. శుక్రుడు వీళ్ళకి అద్భుతాన్ని తీసుకొస్తున్నారండి. వీళ్ళకి గ్రేట్ ప్రొటెక్టర్ ఎవరంటే శుక్రగ్రహము. సూర్యుడితో పాటు వీళ్ళు కూడా మారుతూ ఉన్నారు. శుక్రుడు వీళ్ళకి ఏడో ప్లేస్లో నుంచి మనకి డిసెంబర్ మంత్తో కంపేర్ చేస్తే జనవరి మంత్, జనవరి ఫిఫ్టీన్ తర్వాత శుక్రుడు వీళ్ళకి బాగా యోగ్యతనిస్తూ ఉన్నారు.
ఉద్యోగాలు ఏమన్నా పోయే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి అటువంటి పరిస్థితులు ఏమన్నా?
ఉద్యోగానికైతే ప్రాబ్లం ఏమి ఉండదండి. వాళ్ళ ద్వారా ప్రాబ్లం వస్తుంది. వీళ్ళకి ఎక్కడికో వెకేషన్కి వెళ్తుంటే దారిలో పోలీసులు ఆపేస్తారు, ఫైన్ కట్టమంటారు, ఈ టైప్ ద్వారా అనమాట. అప్పటిదాకా బాసు ఉండడు, వీళ్ళు ట్రావెల్కి బయలుదేరతారు, బాస్ దగ్గర ఎమర్జెన్సీ కాల్ వచ్చింది రా అని దాన్ని దీన్ని రెండింటిని ఎంజాయ్ చేయకుండా చేసేస్తాడు బాసు. ఆయన ఎంజాయ్ చేయడు, పాపం వీళ్ళని కూడా ఎంజాయ్ చేయించడు. ఇలా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. సో మనకి ఏం చెప్తారంటే సంస్కృతంలో మహర్షులు, ఎనిమిదవ స్థానంలో సూర్యుడు ఉంటే ఏమవుతుంది? దుర్దోష శత్రు సంవాదో గమన గమన వ్యధ దుఃఖ వార్తాశ్రుతం చైవ అష్టమస్తే యథా రవి అంటారు. అంటే ఎనిమిదవ స్థానంలో రవి ఉంటే ఏమవుతుంది? ఒకటి దుర్దోష, వీళ్ళే కొంచెం స్మార్ట్గా ప్లాన్ చేసేసుకున్నాం, వాళ్ళు చూస్తారా వీళ్ళు చూస్తారా ఏముందిలే వెళ్ళిపోతూ ఉంటారు, అది పట్టుకుంటారు. రెండోది శత్రు సంవా సంవాదం, వీళ్ళంతా వీళ్ళే వీళ్ళ శత్రువుల దగ్గరికి వెళ్ళి గొడవలు పెట్టుకుంటారు. మూడోది గమన గమన వ్యధ, అంటే ప్రయాణాలు చేస్తే అందులో ఆటంకాలు వచ్చి ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీటన్నిటికంటే కూడా దుఃఖ వార్త శృతం చైవ, ఈయన కూడా ఒక బ్యాడ్ న్యూస్ వినే అవకాశం కూడా శుక్రుడు ఉండటం వల్ల ఎనిమిదవ స్థానంలో దుఃఖనాశ మహాసౌఖ్యం బంధు మిత్ర సమాగమ రాజదర్శనం అర్ధమాప్తి అష్టమస్తే భవేత్ భృగు అంటారు. అంటే ఎనిమిదవ స్థానంలో శుక్రుడు ఉంటే విపరీతంగా కలిసి వస్తుంది. వేరే అన్ని గ్రహాలకి ఎయిత్ ప్లేస్ మంచిది కాదు, శుక్రుడికి మాత్రం విశేషంగా చక్కగా కలిసి వస్తుంది. ఎందుకు అంటే వీళ్ళకి మహా దుఃఖనాశనం, అప్పటిదాకా ఏదన్నా బాధపడుతుంటే ఈ బాధలన్నీ పోతాయి. నెక్స్ట్ మహాసౌఖ్యం, బంధువులతోటి మిత్రులతో చక్కగా కలిసి ఉంటారు. రాజదర్శన మాప్తి అంటే ఈ టైంలో పై బాస్ని కలవటం, గవర్నమెంట్ ఆఫీసర్ని కలవటం, వాళ్ళని కలిసి టోటల్గా వీళ్ళు కనుక్కొని పనులు సాధించుకుంటారు. ప్రాబ్లం ఉంటుంది, ఫైనల్గా వీళ్ళు కనుక్కొని సాధించుకుంటారు. సో టైం చాలా బాగుంటుంది, మంచి ఫుడ్ తింటారు. బుధుడు వీళ్ళకి మనకి చూసుకుంటే వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండి బుధుడు కూడా యోగ్యత తీసుకొని వస్తున్నారు. అందుకని ఛాలెంజెస్ ఖచ్చితంగా ఉన్నాయి. బట్ ఆ ఛాలెంజ్కి డ్యామేజ్ కాకుండా సరౌండింగ్ ఫ్యాక్టర్స్ కూడా అంత అనుకూలంగా ఉంది కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఒక బెస్ట్ టైం అని మనం చెప్పుకోవచ్చు.
ఇక ఈ జనవరిలో ఎవరన్నా ప్రాపర్టీస్ కానీ ఏమన్నా ప్లానింగ్స్ ఏమన్నా ఉంటే అవి ఎంతవరకు ఫలిస్తాయి అంటారు?
మిథున రాశి వాళ్ళకి లాంగ్ రన్ అసెట్స్ కొనే అవకాశం చాలా తక్కువ ఉంటుందండి జూన్ వరకు. ఎందుకంటే వీళ్ళకి లగ్నంలో గురువు ఉన్నారు, శని పదో స్థానంలో ఉండటంతో హెవీగా ప్రాపర్టీస్ కొనే అంత అవకాశం అయితే ఎక్కువగా లేదు.
ఇంకా విశేషంగా ఈ నెలలో ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా అలాగే స్టేబుల్గా ముందుకు సాగొచ్చు అంటారు వీళ్ళు?
వీళ్ళకి నవగ్రహ కొంచెం ఎక్కువగా ప్రదక్షిణాలు చేస్తూ గుడుల చుట్టూ తిరగాలండి. ఎందుకంటే గ్రహాలు వీళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఏదీ లేదు. అలానే గొప్ప అవకాశం వచ్చే అవకాశం కూడా తటస్థంగా ఉంది కాబట్టి వీళ్ళ ఇష్ట సిద్ధిని బట్టి ఆ యొక్క దేవతలను ప్రార్థన చేసుకుంటే చాలా బాగుంటుంది. బేసికల్గా ఈ టైంలో సూర్య నమస్కారాలు చేస్తే చాలా బాగుంటుంది. సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వటం చాలా బాగుంటుంది. అన్ని శుభ కార్య కార్యాలకి సంబంధ కార్యక్రమాలకి మూలం తులసి చెట్టును పూజించటం. ఉదయం సాయంత్రం చక్కగా తులసి చెట్టును పూజించటం. ప్రతి ఒక్కరికి ధనం కావాలి, ఎందుకంటే ధనంతోనే మనం అన్నీ కొలుసుకుంటూ ఉంటాం కాబట్టి మా సక్సెస్ విజయము. ఈ రాశి వాళ్ళకి <clears throat> ధనం బాగా రావటానికి స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయటం, కుబేర పాశుపత అభిషేకం చేస్తూ ఉంటే చక్కగా. అలానే ఇంకా ఏదైనా ప్రాబ్లం అనిపించినప్పుడు వీళ్ళకి పాశుపతాలు చాలా రకాల పాశుపత అభిషేకాలు అని, లేదంటే రుద్రాభిషేకం మహాన్యాసంతో చక్కగా రుద్రాభిషేకం, ఇద్దరు పండితులను ఇంటికి పిలిపించుకొని ఇంట్లో ఈ రుద్రమంత్ర ఘోష జరుగుతూ ఉంటే నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఎలాంటి అవకాశాలని వీళ్ళు అందిపుచ్చుకుంటారండి. రెండు పరిహారాలు చేసుకోవటం ఈ రోజుల్లో చాలా ఉంటాయి. వీళ్ళకి ఎవరైనా జాతకం ఇండిపెండెంట్గా చూపించుకుంటే మాకు ప్రాబ్లంగా ఉందనిపిస్తే వీళ్ళు కొన్నిసార్లు <clears throat> మనకు చెక్ చేయించుకుంటే చూస్తాం. ఎందుకంటే కొన్ని శాపాలు ఉంటాయి, పితృశాపం, స్త్రీ శాపం, సర్పశాపం, ఈ రకరకాల శాపాలు ఉంటాయి. అవి ఏం చేస్తుంటే అంటే వీళ్ళ ప్రోగ్రెస్కి ఆటంకాలు పెడుతూ ఉంటాయి. ఎక్కడికో ఈ మంత్లో ప్రమోషన్ ఉంచుంటే సడన్గా వైఫ్ బాగుండదు, అది ఆటంకమే కదండి, స్త్రీ శాపం, ఎప్పుడో స్త్రీలను తిట్టుంటారు. ఇలా చిన్న చిన్న బ్లాకేజెస్ ఉంటాయండి. చాలామందికి ఏమనుకుంటారు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అనుకుంటారండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇలా ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తూ ఉంటాయి. వీటికి మనకి శాస్త్రంలో అనేక రకాల పరిహారాలు ఉన్నాయండి. అన్ఫార్చునేట్లీ తెలవదు వీళ్ళకి. అందుకని జాతక చక్రం ఒకసారి చెప్పించుకొని చక్కగా చూసుకుంటే భార్యాభర్తలు అన్ని కానివ్వండి, ధనం కానివ్వండి, కోర్టులు ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎనీ ఎనీ ప్రాబ్లం అండి, ఎనీ ప్రాబ్లం. ఎందుకంటే చాలా చెప్పుకోలేని ప్రాబ్లమ్ చాలా ఉంటాయి. ఆ రిలేషన్షిప్స్ ఇష్యూస్ ఉంటాయి, నమ్మి మోసం చేసేవాళ్ళు ఉంటారు. రిలేషన్షిప్ అనగానే ఆ రిలేషనే కాదండి, ఓకే, మనకి ఫ్రెండ్షిప్ ఉంటుంది, బంధువులు ఉంటారు, రకరకాలు ఉంటాయి, అన్ని రిలేషన్షిప్ కాదండి. ఈ వీటిలో డిస్టర్బెన్సెస్ ఉంటాయి. సో కొన్ని చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ ఒకసారి చూపించుకొని లైఫ్ అనేది ఆగకుండా ముందుకెళ్ళిపోవాలి. సో ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి చక్కగా ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకు కాల్ చేసి మన వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు.
ఓవరాల్గా మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలాగే ముందుకు సాగాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.